తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel Krishna updates. So రేపటికి సంబంధించిన ఏదైతే ఈ పింఛన్లకు సంబంధించిన అప్డేట్ అనేది ఉందో నేనైతే మీ ముందుకైతే ఇప్పుడే తీసుకురావడం అయితే జరిగింది. సో రేపు మాత్రం ప్రాముఖ్యంగా కొన్ని జిల్లాల వరకు మనకు శుభవార్త అనేది చెప్పడం అయితే జరిగింది. సో ఈ జిల్లాలలో ఎవరెవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికైతే శుభవార్త అనేది చెప్పుకోవచ్చు. సో ఈ ఏవేవైతే జిల్లాలు ఉన్నాయో అవి ఏ ఏ జిల్లాలు అనేది తెలుసుకోవడానికి మన ఛానల్ని అయితే మరియు ఈ వీడియోని అయితే చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో అంతేకాకుండా ఎవరెవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండానైతే ఈ అప్డేట్లకు అనేది వెళ్ళిపోదాం. సో మనకైతే ఇక్కడ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్లకు సంబంధించిన ఏవేవైతే పింఛన్ లబ్ధిదారులు ఉన్నారో వారికైతే ఈ కొత్త పింఛన్ డబ్బులు అనేవి వస్తున్నాయో, కొత్త పింఛన్ డబ్బులు అనగా ఎవరెవరికైతే 4016 రూపాయలు మరియు 6016 రూపాయలు వస్తున్నాయో వారికైతే ఈ పింఛన్ డబ్బుల ద్వారా ఎంతో ఆసరాగా నిలుస్తున్నాయి అన్నట్లు మనకైతే చాలామంది చెప్పుకుంటూ రావడం అయితే జరిగింది. సో ఈ కొత్త పింఛన్ డబ్బులు అనగా మనకు కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి అయితే అమలు చేయడం అయితే జరిగింది. సో అప్పటి నుంచి ఈ పింఛన్ లబ్ధిదారులు ఎవరెవరైతే ఉన్నారో వారికి ఈ పింఛన్ డబ్బులు పెంపు చేయడం ద్వారా ఎంతో ఆసరాగా నిలుస్తున్నాయి అన్నట్లు మనకైతే చాలామంది చెప్పడం అయితే జరిగింది. సో అంతేకాకుండా ఈ పింఛన్ డబ్బుల పైన వారికైతే ఈ పింఛన్ డబ్బులు ఎవరెవరికైతే అర్హత కలిగి ఉండి రాని వారు ఉన్నారో వారికి ఈ పింఛన్ డబ్బులు అనేవి రావాలంటే వారు ముఖ్యంగా ఈ అప్డేట్స్ అనేవి వేయించుకోవాల్సిందిగా మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో వారైతే ఆ అప్డేట్స్ అనేవి వేయించుకుంటే వారికి ఈ పింఛన్ డబ్బులు అనేవి ఖచ్చితంగా వస్తాయి అన్నట్లు మనకైతే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేది సభలోనైతే ప్రాముఖ్యంగా అనేది చెప్పడం అయితే జరిగింది. సో అలాగూ చెప్పినా కూడా చాలామంది అయితే ఈ అప్డేట్స్ అనేవి ఇంకా వేయించుకోలేదు అన్నట్లు మనకైతే లిస్ట్ రావడం అయితే జరిగింది. సో వెంటనే వారైతే ఆ అప్డేట్స్ అనేది వేయించుకోండి. సో అంతేకాకుండా మనకైతే ఈ పింఛన్ డబ్బుల పైన అనేది కొత్త అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. సో అది ఏంటిదంటే ఈ ఫేస్ రికగ్నైజ్ అనేది కొత్త అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. సో దాని ద్వారానైతే ప్రతి ఒక్క పోస్ట్ ఆఫీస్లోనైతే వారి ఫోటో అనేది తీసుకొని ఆ యాప్లో అనేది అప్లోడ్ చేసిన తర్వాతనే వారికైతే ఈ పింఛన్ డబ్బులు అనేవి వస్తాయా లేదా అనేది తెలుసుకున్న తర్వాతే ఈ పింఛన్ డబ్బులు అనేవి పంపిణీ చేసుకుంటూ రావడం అయితే జరుగుతున్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో దీని ద్వారానైతే చాలామంది అయితే మనకు అనర్హులు కూడా ఉన్నారు. సో ఆ అనర్హులకు కూడా ఈ పెన్షన్ డబ్బులు అనేవి కట్ చేస్తామన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది.
సో ఎవరెవరైతే ఈ పింఛన్ లబ్ధిదారులు వచ్చేవారు ఉన్నారో వారికైతే ఏ ప్రాబ్లం లేదు అని కూడా మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అంతేకాకుండా మనకు రేపు పంపిణీ చేసే జిల్లాలు ఏవేవనగా ములుగు, మెదక్, వరంగల్, అలాగే మహబూబ్ నగర్, సంగారెడ్డి, రంగారెడ్డి, హైదరాబాద్, హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాలలో మరియు జగిత్యాల, మహబూబ్నగర్ ఇలాగూ కొన్ని జిల్లాల వరకు ఈ పెన్షన్ డబ్బులు అనేవి మనకు పంపిణీ చేస్తారన్నట్లు ఇన్ఫర్మేషన్ అనేది రావడం అయితే జరిగింది. సో ఇది ఇవాల్టి అప్డేట్. మరియు మరిన్ని అప్డేట్ల కోసం అయితే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అంతేకాకుండా మన ఛానల్ని లైక్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో ఈ వీడియోనైతే ఇంకా మీ తోటి వారు ఎవరెవరైతే ఉన్నారో వారికి కూడా షేర్ చేయండి. Thank you.